హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఉసిరికాయ ముద్ద పచ్చడిని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వారు కూడా చాలా బాగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు ముద్ద పచ్చడికి ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇక్కడ నేను రాతి ఉసిరికాయలని ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసి పొడి కాటన్ క్లాత్ తోటి తడి లేకుండా తుడిచి బాగా ఆరపెట్టి ఉంచాను. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఈ పచ్చడి మొత్తం పెట్టుకునేదానికి ఉప్పు కారాలు మెజర్మెంట్ కోసం ఈ ఉసిరికాయలని కొలుచుకోవాలి. ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ. నేను ఇక్కడ ఈ ఉసిరికాయలని ఒక గ్లాస్ తోటి కొలుచుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు నాకు ఆ గ్లాసు తోటి కొలుచుకుంటే 3 గ్లాసులు ఉసిరికాయలు వచ్చాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను ప్రక్కన ఉంచేసి మనం ఉప్పు కారాలు చింతపండు అన్నీ ఈ మెజర్మెంట్ తీసుకున్న గ్లాస్ తోటే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి మనం కొలత తీసుకున్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు చింతపండుని తీసుకోవాలి. ఇది రెమ్మలు రెమ్మలుగా విడతీసి రెడీ చేసుకోవాలి, గింజలు ఈనెలు తీసివేసి. ఈ చింతపండుని ఈ గిన్నెలోకి యాడ్ చేసుకొని దానిలోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన ఈ చింతపండులోకి బాగా మరగపెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి మునిగేంత వరకు. నీళ్లు బాగా మరిగించుకుని పోసినందువలన చింతపండు బాగా త్వరగా నానుతుంది, పచ్చడి పాడవకుండా ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండు గిన్నె పైన మూత ఉంచి బాగా నాననివ్వాలి. ఈలోగా స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక టేబుల్ స్పూను మెంతులని యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులని కలుపుతూ కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆవాలను యాడ్ చేసుకోవాలి. మెంతులు కొంచెం స్లోగా వేగుతాయి, ఆవాలు ఫాస్ట్గా వేగుతాయి. ఇప్పుడు రెండు ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి. ఈ రెండు దోరగా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ పైన అదే బాణలి ఉంచి దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి మనం రెడీ చేసుకున్న ఉసిరికాయలను యాడ్ చేసుకొని కలుపుతూ ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యి మనకి మగ్గినవి, మనకు కరెక్ట్గా మగ్గినవా లేదా తెలుసుకోవాలంటే ఒక్క ఉసిరికాయని తీసుకొని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని గరిటతోటి అలా ప్రెస్ చేసినట్లయితే కాయ పగిలింది చూడండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా ఉడికినవి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన ఈ ఉసిరికాయలని సీడ్స్ సపరేట్ చేసుకోవాలి. మనము పచ్చి ఉసిరికాయని రోట్లో దంచి సీడ్స్ తీసివేసుకోవచ్చు. అలా కష్టంగా ఉంటుందని నేను ఇలా ఆయిల్లో ఫ్రై చేశాను. ఇప్పుడు ఈజీగా తీసుకోవచ్చు గింజల్ని. ఈ విధంగా ఈ ఉసిరికాయలు మొత్తం కూడా గింజలు తీసి సపరేట్ చేసుకోవాలి.
నేను మొత్తం అలా రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ముందుగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న మెంతులు ఆవాలని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి మనం గింజలు తీసి రెడీ చేసుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్న చింతపండుని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. అలాగే మనము ఉసిరికాయలు కొలుచుకున్న గ్లాసుతోటి హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ కల్లు ఉప్పుని తీసుకోవాలి. కల్లు ఉప్పు తూకం ప్రకారం 100 గ్రాములు ఉంటుంది. దీన్ని ఉసిరికాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. కల్లు ఉప్పు అయితే పచ్చళ్ళకు బాగుంటుంది. అదే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాసు కారాన్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. కారం కూడా తూకం ప్రకారం 100 గ్రామ్స్ ఉంటుంది. అలాగే దానిలోకి ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తూకం ప్రకారం ఇవన్నీ కూడా ఈక్వల్గా తీసుకోవాలి, 100 గ్రామ్స్ లెక్కన హాఫ్ కిలోకి. ఈ మొత్తం ఒకసారి ఫైన్గా మిక్సీ వేసుకోవాలి. మొత్తం బాగా పచ్చడి మెత్తగా రెడీ అయింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు ఏం తగ్గినా కూడా పచ్చడిలోకి యాడ్ చేసుకోవచ్చు. పులుపు తగ్గితే కొంచెం నిమ్మరసాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి ఉప్పు కారాలు. స్టవ్ పైన ఉసిరికాయలు వేయించిన బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి మనం మెజర్ కోసం తీసుకున్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ కంటే కొంచెం పెచ్చుగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి ఒక టేబుల్ స్పూను ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటమనగానే 4-5 ఎండుమిర్చిని, ఒక గుప్పెడు వెల్లుల్లి రెమ్మలని పొట్టు వలిచి యాడ్ చేసుకోవాలి. కలుపుతూ లో ఫ్లేమ్లో వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోవాలి. మొత్తం తాలింపంతా ఫ్రై అయ్యి రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి మనం రెడీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని దానిలోకి ఈ తాలింపుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పచ్చడిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పచ్చడి కాబట్టి తాలింపుని పచ్చడిలోకి కలిపాను. ఎక్కువ పచ్చడి పెట్టుకునే వాళ్ళైతే ఈ పచ్చడిని తాలింపులోకి యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి స్టవ్ మీద. ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇది 1 ఇయర్ పైనే నిలువ ఉంటుంది. తడి లేని గాజు జార్లో కానీ పింగాణి జార్లో కానీ నిల్వ ఉంచుకుంటే 1 ఇయర్ పైనే నిలువ ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం పచ్చడి పెట్టుకుని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టిఫిన్ ఐటమ్స్లో కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఈ పచ్చడిని కొంచెం తిన్నట్లయితే ఏదో ఒక రూపంలో హెల్త్కి చాలా మంచిది. ఉసిరికాయ ముద్ద పచ్చడి ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ ముద్ద పచ్చడి రెడీ అయింది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.